चीफ सटरी श्री अनगर डिप्यूटी Tiger Conservation Society and to Shri B Rajshik from World Wildlife Fund and Shri Rakesh Kalma, wildlife biologist. And to rest of the people, individuals and men present here, my warm greetings to you my heartfelt namaskars to you all. It's a great opportunity to be on the International Tiger Day. I'm glad that I'm being a part of this. So straight away, it went to my childhood memory. I was growing up in Mungo. అంతా కూడా ముంగల్ టౌన్ యాజ్ ఆన్ టౌన్ బట్ ఇట్ వాస్ సార్ వన్ డే ఐ హెడ్ సీన్ అప్లేదు నోటి మీద పిల్లలందరూ ఇచ్చి మొత్తం ఊరు ఆ కాలనీ జనం అంతా వచ్చి నేను అన్న ఈజీగా డేంజరస్ అని అడిగాను అది ఏదన్నా చేస్తామని చంపేసింది సో ఎవరు ఏం చేస్తుంటే ఒకసారి ఏమనిపిస్తుంది నాకు విఆర్ ద విలన్స్ ఇన్ ద సొసైటీ అనిపిస్తుంది ఒకసారి ద నేమ్ ఆఫ్ డెవలప్మెంట్ హౌ మచ్ నేచర్ విట్ డిస్ట్రాయింగ్ ఒకసారి నేను అనంతరంగ మాట్లాడుకుంటా ఉంటే హెవీ అనాలిసిస్ చే క్రిటికల్ అనాలిసిస్ చేసుకుంటా ఉంటే ఐ ఫిల్ బోత్స్ కేమ్ టు కన్క్లూజన్ అండ్ మేబీ హీ ఇనిషియేటెడ్ దిల్ బియర్ ద విలన్స్ అండ్ ఇట్ ఈస్ ఈవెన్ వన్ ఆఫ్ మై ఫిల్స్ ఆల్సో థింక్ వి రోట్ల ఈస్ ఆల్సో లవర్ ఆఫ్ మదర్ నేచర్ అంటే ఒక చిన్నపాటి కుర్చీ చేయడానికి చాలా విధ్వంసం దాగుంటుంది పచ్చని చెట్టును కొట్టేయాలి సో అది ఏమనిపిస్తుంది కాన్స్టెంట్లీ ఐ మెట్ గిల్త్ మేబీ ద రీజన్ వై ఐ టేకెన్ విత్ దిస్ పర్టికులర్ మినిస్ట్రీ ఫారెస్ట్ అండ్ ఎన్వైరన్మెంట్ ఇట్ ఈస్ టు అడ్రస్ మై గిల్త్ నేను ఏమి చేయగలను ఆయన చీఫ్ కన్జర్వేటర్ ఫారెస్ట్ ఇక్కడ మన మధ్యప్రదేశ్ ఆయన మాట్లాడినట్టుగా అమ్మ నువ్వు పెరుగు అని ఎలా చెప్పారు అలాగే నేను ఈ భూమాతకి క్షమాపణ చెప్పుకోవడాను మా వల్ల ఇంత విధ్వంసం అయింది బతకాలి కోఎగ్జిస్ట్ అవ్వాలి కానీ మేము వసదైక కుటుంబం సర్వేజనం సుఖినో భవంతో ఉంటాం వసుదైక కుటుంబం అంటాం కానీ వసుదైక కుటుంబం అంటే కేవలం మానవులకు మాత్రమే కాదు అది పశు పక్షి కీటకాలకి కూడా ఈ మధ్యన ప్రధానమంత్రి గారు కూడా చెప్పారు సో ఇవన్నీ ఉండిపోయాయి మైండ్లో సో మై ఇంటెన్షన్ ఆర్ మై కమిట్మెంట్ ఈస్ ఆ కన్సర్వేషనిస్ట్ ఫస్ట్ దాన్ ఎ పొలిటికల్ లీడర్వే బై హార్ట్ ఆ కన్సర్వేషనిస్ట్ ఇందాక మన రఘరాజ్ గారు చెప్తున్నారు సార్ మోర్ దెన్ టైగర్ ఇవన్నీ అంటే ముందు ఆ భూమిని కాపాడుకుంటే దానికి కావాల్సిన ఫ్లోరో అండ్ ఫోనో సహజంగా ఉంది మనం కాపాడుకోవడం ఇట్ మీన్స్ గ్రేట్ అమౌంట్ ఆఫ్ నాకు ఏమనిపించింది సహజంగా పెరిగే మొక్క సహజంగా పెరిగే చిన్న కనిపించని కేటాకా నేను వదిలేస్తే థిల్ చేయకుండా వదిలేస్తే ఇన్ని రకాల పక్షులు వచ్చినాయి సహజంగా నెమళ్ళు వచ్చి తిరుగుతూ ఉంటాయి నాకు ఒక అంటే మన పెద్ద స్థాయి అవసరం ఈవెన్ విత్ ఇన్ ఫోర్టీన్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ ల్యాండ్ నేను ఉండేలా హైదరాబాద్లో నేను ఏం చేశానంటే రెగ్యులర్ మొక్కలు నేను చెప్పాను చేస్తే మనకి రెగ్యులర్ షబ్జ్జులు పెంచ సహజంగా పెంచేదా మొక్కలు నాట్ యాజ్ అ గార్డెన్ డిజైన్ మై మైక్రో ఫారెస్ట్ అట్ మాస్వేర్ ఈ మధ్య నేను వెళ్తే వెరీ రేర్గా హిమాలయన్ క్రోస్ ఉంటాయి జముడుకా అవి తిరుగుతాం అంటే ఇది నాది నా కుదిరినందులో నేను చేయగలను విత్ ఇన్ వాట్ ఎవర్ పాసిబుల్ లిమిట్స్ బట్ టుడే బై నేచర్ బై గాడ్స్ గ్రేస్ ఐమ్ టేకన్ దిస్ పొజిషన్ ఆస్ అ ఫారెస్ట్ మినిస్టర్ అపార్ట్ ఫ్రామ్ బీయింగ్ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అండ్ మై కమిట్మెంట్ యూ ఇన్ ద నేషనల్ టైగర్స్ డేస్ వాట్ ఎవర్ ద ఎమినెంట్ కేపబుల్ అండ్ యూ డ్రీమ్ ఇట్ యూ విల్ స్టాండ్ బై రిగార్డింగ్ గారు ఎనీ కైండ్ ఆఫ్ ఫండింగ్ ఈవెన్ ప్రియదర్శి గారితో కూడా మాట్లాడుతూ ఉన్నాను మాట్లాడుతూ అంటే ఎంత రిగార్డింగ్ జూస్ అండ్ ఎక్స్ప్లోరింగ్ విత్ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ వీ విల్ ఎక్స్ప్లోర్ ఆల్ ద పాసిబిలిటీస్ అనేది Conservation is the primary goal uh, I think all of us should uh, look into it. It's not just about. It's a bit uh, awkward for me because my brother's name is Chiranji, so i never call him. Uh, <laughs> so it's a bit awkward. <laughs> I'm struggling to say his name. No, under your guidance, you, the way your insights and your critical analysis is quite uh, amazing and quite inspirational. And uh, especially Dr. Uh, Sri Ake Nayak Jay. though he has done a lot, and he doesn't like to get recognized. But we will make sure your work will be recognized. And uh, sometimes your kind of what contribution you have done, mere contribution it will be inspirational for the next generation of uh, uh, people who, uh, who will follow your footsteps. So, It's amazing uh, mm -hmm. hearing a lot of uh, good words about you and your achievements. thats one. Mm -hmm. So Nain Miku I never realized Imanji uh, was there on that day I forgot. And uh, thank you for uh, reminding me the experience of uh, honourable uh, minister for Civil supplies or party leader also uh, ji. అది ఆయన షేర్ చేసుకున్నాను నాకు ఎక్స్పీరియన్స్ ఒకసారి చెంచుల గురించి మాట్లాడుతూ చెంచుల గురించి మాట్లాడుతూ ఈ రేషన్ కార్డు గురించి మాట్లాడు హౌ ఇట్ హస్ బిన్ గివెన్ టు గారు ఐ థింక్ ఇన్ దట్ సేమ్ రిఫరెన్స్ ఐ థింక్ హీ రిఫర్డ్ మిస్టర్ ఇమ్రాన్ నేమ్ సో స్ట్రేంజ్లీ అబౌట్ చెంచు ట్రైబ్ గురించి మాట్లాడుతూ ఉంటే ఐ హోంట్ సమ్హ్ ఐ అట్రాక్ట్ సర్టన్ పీపుల్ నేను పెద్ద ఎక్కడ వెళ్ళను కానీ నా ఏరియాలో నేను ఉంటాను కానీ సమ్హ్ ఐ హ్యావ్ అట్రాక్టెడ్ అలా ఇంట్రెస్టింగ్ పీపుల్ హూ కమ్ టు మీ బట్ సమ్ హెల్ప్ అవ సో దాంట్లో నాకు ఒక ఇంట్రెస్టింగ్ అనిపించింది అంటే అడవిని నమ్ముకున్న ఎవరైనా సరే ఒకటే భాష మాట్లాడరు అసెంబ్లీలో మన మధ్యన సిఆర్టల్ చీఫ్ వర్డ్స్ పెట్టారు అంటే మేము ఇన్హెరిటెడ్ విన్ ఫ్రమ్ అవర్ ఫ్యూచర్ జనరేషన్ అట్లాగే ఈ మన చెంచు సంబంధించి ఒక శివాని ఒక పదహారు ఏళ్ళు కుర్రో నా దగ్గరికి వచ్చి ఒకరోజు ఎక్కడ హైదరాబాద్ ఆఫీస్లో ఉంటే వెయిట్ చేస్తాను వాళ్ళిద్దరిని చూడగానే నాకు ఎందుకు మాట్లాడాలనిపిస్తుంది మామూలుగా వెళ్ళిపోతాను కలుస్తాను కానీ ఆ రోజు ఇద్దరి లోపల రమ్మంటే ఈ సిక్స్టీన్ కంటే చెంచు జాతికి ఎంత కమిట్మెంట్ ఉంది ప్రకృతి మీద అని చెప్పడానికి నాకు స్వానుభవం షేర్ చేసుకుని వాళ్ళ దగ్గరికి వచ్చి అబ్బాయి అన్నాడు ఏ బాబు ఏం కావాలి నీకు అది నువ్వేం చదువుతున్నావు అంటే ఈజ్ అరౌండ్ సిక్స్టీన్ సెవెంటీన్ సార్ ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ చదువుతాను దేనికి వచ్చావు నీకంటే ఏం లేదు ఇట్లా యురేనియం మైనింగ్ జరుగుతుంది మా నల్లమల్ల అడుగులు పోతాయి పుల్లు చచ్చిపోతాయి ప్రకృతి పోతాయి ఎవరికి చెప్పుకోవాలో తెలియట్లేదు ఎవరు మా మాట ఇట్లేదు అండ్ మైనింగ్ చేసేస్తున్నారు ఎక్స్ప్లోర్ చేస్తున్నారు అది ఏంటంటే నల్లమల్ల విధ్వంసం అయిపోతారు నా ఈ చెప్పడానికి వచ్చింది మరి ఏం చేశాను అంటే నాకు ఇంగ్లీష్ ఎలా మాట్లాడాలో తెలియదు నాకు ఐ స్ట్రగుల్ టు స్పీక్ టు నేషనల్ గ్రీన్ ట్రిబ్యూనో నా మాట ఎవరు ఇంటానికి ఎవరు లేరు అక్కడ అందుకే నీకు దగ్గరికి వస్తే కనీసం ఏదైనా చెప్తామని అంటే నేను ఎంత కదిలిపోయానంటే ఆ మాటలకి ఏం చేయాలి అబ్బాయి అనుకోని నాకు అంత శక్తి లేదు నేను అనుకుని జస్ట్ ఊరిని అలా మాట్లాడితే బికాస్ స్వామి మీరు చెప్పినట్టు ఐ డిఫర్ ఐ మీన్ పీపుల్ హూమ్ మై కనెక్ట్ నాట్ నెసరీ ఆఫ్ మై పార్టీ ఆర్ సమ్ అదర్ కనెక్షన్ బట్ అసన్ కామన్ గోల్ లెవెల్లో ఉంటే అట్లాగే సమ్ కాంగ్రెస్ లీడర్కి ఏంటి వీహన్ మంత్రుడు హీ వాస్ దేర్ దర్ పర్టికులర్ అంటే ఏంటి మాట్లాడుతుంది ఈ నన్ను ఈ మాట చెప్పగానే వెంటనే వీ కాల్ ఫర్ అన్ ఆల్ పార్టీ మీటింగ్ నాకు అందులో తర్వాత ఆ దాంట్లో ఒక అబ్బాయి చెప్పిన మాటలు జస్ట్ ఐ వాంట్ షేర్ అయిపోయి నాకు బాగా నచ్చింది వన్ ఆఫ్ ద అమెరికన్ ప్రెసిడెంట్ కాల్సఫ్ కాజ్ సియాతుల్ చీఫ్ సియాతు యుఎస్లో ఎయిటీన్స్ నిజ్ మాకు ఇంకా మాకు ఎక్సెసివ్ మైగ్రేషన్ ఉంది నీ భూములు మాకు కావాలి అంటే ఆయన ఏమంటాడంటే ఇది మా సొంతం కాదు ఈ భూమి మా పిల్లల నుంచి భవిష్యత్తుని తీసుకుంటున్నాం అంటే ఈ వాగులు వంకలు ఇవన్నీ మా అన్నచెల్లెళ్ళు ఇక్కడ ఉండే బైసన్ మా బ్రదర్స్ ఇట్లాగా హీ కనెక్ట్స్ ఎంటైర్ ది ఈస్ ఎన్వయర్మెంట్ ఇన్ టు వెరీ బ్రదర్ తిరిగి ఈ మన ఈ ఎక్స్ప్లాంట్ చేస్తాం ఆల్ పార్టీ మీటింగ్ పెట్టినప్పుడు ఒక చెంచుల ఒక కురవాడు మాట్లాడింది జస్ట్ షేర్ నల్లమల్లో ఉన్న చెట్లు అక్కడ ఉన్న జంతువులు వాగులు అన్నీ మా దేవతలు దేవతలకు కొలుస్తున్నాం పెద్ద పులి అంటే పెద్దమ్మ దేవుడు లింగమయ్య అంటే ఎలుగుబండి అడవిలో పందిని బూరిలో మచ్చి గారెల మసి బంగారు మైసమ్మ అని మేమే కొలుసుకుంటాం కుక్క మల్లికార్జునుడి భార్య మా భవనమ్మ అడవిలో ఉండే రేసు వేడి మాంసాన్ని మాత్రమే తింటుంది అలాంటి దేవతలే నమ్ముతాం మీరు మల్లికార్జున కొలుస్తారు కదా ఇప్పుడు మీరు మీరు అంటే అలాగే మేము తేనెలో ఉండే తెల్లటి గడ్డ ఉంటుంది దాన్ని మల్లమ్మ అంటాం మల్లయ్య మల్లమ్మ అనే పేర్లు మా నుంచి మేము సృష్టించుకున్నాం అని ఇది చిగుళ్ళ మల్లికార్జున అని చెప్పి సారపల్లి నుంచి వచ్చినంత నల్లమల్ల చించుల ప్రతినిధి మాట్లాడింది మా రెండు వేల పంతొమ్మిది యురేనియం అన్వేషణపై సాగుతున్న ఆందోళన గురించి రౌండ్ టేబుల్లో చెప్పిన మాటలు అంటే ఎంత జ్ఞానవంతం ఉందంటే మా వాళ్ళు ఏంటంటే కదిలిపాడు సో నాకేమనిపించింది అంటే సార్ నేను చిన్నప్పుడు విభూతి భూషణ్ బందోపాధ్యాయ వనవాసి అనే ఒక చిన్న సిక్స్టీన్ అండ్ సెవెంటీ ఆ పుస్తకం చదివినప్పుడు హౌ కన్జర్వేషన్ ఆఫ్ నేచర్ రియల్లీ లైక్ ఎలివేటెడ్ ఫీలింగ్ లేదంటే ఎంత బాగుంటుంది అనేది అనుభవంలోకి నేను పుస్తకం చదివితే నాకు సో ఫ్రమ్ దే అన్వర్డ్స్ ఐఎమ్ క్వైట్ కమిటెడ్ కన్జర్వేషన్స్ బట్ నాకేంటంటే నా పరిధిలో నేను చేయగలను కానీ ఇంతగాము టుడే ఐ హ్యావ్ అ గ్రేటర్ గ్రేటర్ పొజిషన్ బై గాడ్స్ గ్రేట్స్ అండ్ యాజ్ లాంగ్ యాజ్ ఐఎమ్ హియర్ యాజ్ ద ఫారెస్ట్ మినిస్టర్ లెట్ మీ టెల్ నమ్ ఎక్స్ట్రీమ్లీ డ్ యూ హన్జర్వేషనిస్ట్ ఫస్ట్ పొలిటికల్ లీడర్ ఐ కమిటెడ్ అలాగే నరేంద్ర మోదీ గారు చెప్పింది నిన్న చెంచుల్ని చెంచు ట్రైబల్స్ గురించి ట్రాకర్స్ గురించి మాట్లాడుతున్నారు కూడా చాలా ఆనందంగా అనిపించారు ఇప్పుడు మా వరకు తెలిసింది మన్ కీ బాత్లో ఆయన పులులు వారి సంస్కృతంలో అంతర్భాగం అని చెప్పిన మాటలు ఇవన్నీ కూడా చాలా చాలా ఆనందంగా కలిగించాయి సో నాకు ఇది జస్ట్ నాట్ యాజ్ ఒక ఇంటర్నేషనల్ టైగర్స్ డే దీనికోసం కాకుండా ఐ ఆమ్ ట్రూలీ కమిటెడ్ మీరు చెప్పండి ఇందాక అంటే నాకు చాలా ఎమోషనల్గా అయ్యాను నేను బిఎన్ఎన్ మూర్తిగా చెప్పింది హౌ డి ద వే యు యూ రెస్క్యూ టైగర్ ఆ ఉండెడ్ టైగర్ చేస్తే దాన్ని నలిగిపోయి దాన్ని ఎన్స్నే దాన్ని మళ్ళీ తీసుకొచ్చి దానికి బాగు చేసి పంపిస్తే అది ఎంత గుండె కదిలించేసిందని మా విషయంలో చూస్తూ ఉంటే ఒక తెలియని ఒక గుండెలో ఒక ఉద్వేగపూరితంగా అనిపించింది చాలా ఆయన రియల్లీ కంగ్రాచులేట్ యూ ఆల్ ఫర్ హ్యావింగ్ సచ్ గ్రేట్ ఎఫర్ట్స్ తోటి గ్రేట్ కమిట్మెంట్ తోటి మీరు చేస్తున్నదానికి మీకు రెండు చేతులకి మీ అందరికీ థ్యాంక్ యూ సో ఎనీథింగ్ నేను మీకు చేయగలిగి అలాగే మీరు మేజర్లీ నాకు ఉన్నది జస్ట్ వాట్ సే యాట్ ఫ్యూ పాట్మెంట్స్ మై సైడ్ ద డెవలప్మెంట్ ఆఫ్ దూ విల్ టేక్ దిస్ ఫార్వర్డ్ మేక్ ఇట్ ఇస్ వన్ సింగిల్ నల్లమల శ్రీశైలం టైగర్ రిజర్వ్ టు శేషాచలం కారిడార్ ఈస్ క్రూషియల్ ఫర్ ఇన్ ది గ్రోయింగ్ టైగర్ పాపులేషన్ బై కనెక్టింగ్ నల్లమల హిల్స్ అండ్ శేషాచలం సో టుగెదర్ గెదర్ వీ కెన్ క్రియేట్ ఎ ఫ్యూచర్ విత్ టైగర్స్ రోమ్ freely in the wild, and their roars echoing through forests for generations to come. We are committed to that, and we are committed for that, and we will take it forward. And uh, any kind of illegal killing and trade of tigers uh, should be. We have to look for most of in the Most of the times in these cases, I think the right punishment is not being uh, given or uh, lack of identification. Something we have to explore different kinds of methods. Only repeatedly, just Japan one 3-4 days back or just now. the మనకి ఉద్యోగస్తుల భర్తీని ఎలా చేయాలో ఖచ్చితంగా విల్ టేక్ ఇట్ ఫార్ అండ్ ఐ రిక్వెస్ట్ యూ టు రీచ్ అవుట్ మై ఆఫీస్ అండ్ ప్లీజ్ ప్రయారిటీ తీసుకొని చేస్తాను సో నా దగ్గరికి వస్తున్నప్పుడు నా దగ్గర టుడే ఓన్ మై ఇంటర్ వెల్త్ ఇస్ మై కలెక్షన్ ఆఫ్ బుక్స్ సో టుడే మార్నింగ్ వస్తుంది వైషడ్ టై హండ్రెడ్ అండి అట్లీస్ చిరంజీవి చౌదరి గారికి ఏదైనా ఇవ్వాలి చాలా దాకా ఇంత అనుకోలేదు బట్ ఆఫ్ సైజ్ ఫర్ మెనీ బుక్స్ బట్ ఐ కుట్ కమౌంట్ విత్ ఓన్లీ దిస్ పర్టికులర్ బుక్ హ్యాడ్ జస్ రెస్ట్ బుక్స్ అని ఉన్నాను హైదరాబాద్ ద సీక్రెట్ నెట్వర్క్ ఆఫ్ నేచర్ అని పీటర్ వల్బెన్ అయిన వన్ ఆఫ్ ద ఫారెస్ట్ కమిషన్ ఆఫీసర్ అయిన జర్మనీలో సో ఈ రోడ్ ట్రయాలజీ మూడు బుక్స్ రాస్తున్న దాంట్లో నాకు వన్ ఆఫ్ ద బుక్ డిఫెన్స్ గిఫ్టెడ్ టు చిరంజీవి చౌదరి గారు సో ఐ విన్ ఎండ్ విత్ దిస్ పోయం బై when I was growing up, in time stops at and night train at Dioli. So, so one of our officers, IFS, garu. Uh, he remember he gave me this uh, poem today. You are the quiet man who do not boast, and this is in the context of to the Indian foresters, maybe IFS officials like you, and anyone who's making. The forests of India thrive. <coughs> you are the quiet men who do not boast to the Indian foresters. You are the quiet men who do not boast, although you have done much more than the, much more than most. To make this land a sea of green, from here to far Cape Comorin, without some help to nature's thrust, our land would be a bowl of dust. For land which has no forest wealth. Must suffer in its natural health. As herbs and plants all need green cover before they help the sick recover. And we need trees to hold together, bees and birds of every feather, and leaves so that the air stays sweet. All this and more is no mean feat. Dear foresters, you have not toiled for fame or favor, yours has been a love of labor. Our thanks instead of desert sand, you have given us this green and growing land. And uh, thanks to Ruskin Bond. And I, my love for Ruskin Bond about like he could see the erosion of land, the uh, killing of animals. I think that's what made him to do it. I think it's uh, nice to remember him. And Thank you, sir, for giving me this opportunity.